ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ వీడియోలో లింగోద్భవ కాలం అంటే ఏమిటి అనేది తెలుసుకుందాం. లింగోద్భవ కాలం అంటే ఏమిటి, శివార్చన చేయడం వల్ల కలిగే ఫలితాల గురించి పంచాంగకర్త ఏం చెప్తున్నాడు అనేది ఈ వీడియోలో చూద్దాము. శివునికి అత్యంత ప్రీతికరమైన, భక్తులకి అత్యంత శ్రేష్టమైన పర్వదినం మహాశివరాత్రి. ఈ పండుగ శాస్త్రం ప్రకారం మాఘమాస కృష్ణపక్షం చతుర్దశి తిథిన వస్తుంది. మాఘమాసంలో కృష్ణపక్షంలో అర్ధరాత్రి చతుర్దశి ఈరోజు వ్యాప్తమై ఉంది కాబట్టి అదే మహాశివరాత్రి. అర్ధరాత్రి సమయంలో లింగోద్భవం అవుతుందని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త చెప్పారు. ఏమని చెప్పారో తెలుసుకుందాం. కృతయుగంలో మణిమయ లింగానికి, త్రేతాయుగంలో స్ఫటిక లింగానికి, ద్వాపర యుగంలో పాదరస లింగానికి, కలియుగంలో పార్థివ లింగానికి పూజ చేయడం వల్ల సత్ఫలితాలు వస్తాయి అని ధర్మశాస్త్రం చెబుతుంది. పూర్వకాలంలో మహాప్రలయంలో సంగమ స్థావరాత్మకమైన జగమెల్లా నశించి ఒకటే మహాసముద్రంగా ఉండినప్పుడు ఈశ్వర రూపం తేజోమయంబు, జరామరణ రహితంబు, గుణత్రయాత్మకంబు అగు మూల ప్రకృతియే లింగం. పరమేశ్వరుడు ఆ ప్రకృతితో కూడి సృష్టి స్థితిలయలు చేస్తాడు. కావున జన్మపాశ నివృత్తికై శివశాకాంతమైన లింగార్చన చేయాలి. ఇట్టి మంగ మహాలింగార్చన దక్షిణ కాశీ అని ప్రసిద్ధి చెందిన శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి ప్రదోషకాలంలో అత్యంత వైభవంగా మహాలింగార్చన జరుగుతుంది. పార్థివలింగాన్ని ఆరాధించడం వల్ల అనిమాది అష్టసిద్ధులు లభిస్తాయి. మానవులు మోక్షాన్ని పొందవచ్చు. వేదంలో కూడా మృత్తికే హనమే పాపం యన్మయా దుషితం కృతం అని ఉంది. పార్థివలింగానికి పూజ చేయడం వల్ల సమస్త పాపాలు నశిస్తాయి. శివలింగార్చన చేసే భక్తుడు చిదానంద రూపుడై శివుడిని నేనే అనే భావంతో ఈశ్వరుణ్ణి అర్పించాలి. శివోహం అన్న భావన కలిగి ఉండాలి. పార్థివలింగంలో మాత్రమే ఇట్టి భావన చేకూరును. మానవ శరీరాలు పంచభౌతికమైనవి. పంచభూతాలు పృథ్వీ వ్యాపస్తేజో వాయురాకాశ ఆకాశం, వాయువు, అగ్ని, నీరు, పృథ్వీ. వీటికి ఐదు గుణాలు తత్వాలు కలవు. అవి శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ అనే గుణాలు కలవు. మనం మాట్లాడడం వల్ల శబ్దగుణం, ఒక వ్యక్తిని తాకడం వల్ల స్పర్శ గుణం, కళ్ళతో చూడడం వల్ల రూపగుణం, నాలికతో రుచులు తెలుసుకోవడం వల్ల రసగుణం, నాసిక ద్వారా సువాసన దుర్వాసన తెలుసుకోవడం వల్ల గంధగుణాన్ని కలిగి ఉన్నాం.
పంచభూతాలు ఒకదాని నుండి ఒకటి ఉద్భవించిందని వేదం చెప్తుంది. ఆకాశద్వాయు వాయోరగ్ని అగ్నేరాపః అద్భై అద్భతః పృథ్వీ. ఆకాశం నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి నీరు, నీరు నుండి పృథ్వీ ఉద్భవించడం వల్ల ఐదు గుణాలు మట్టిలో ఉంటాయి. ఐదు గుణాలు మన శరీరంలో ఉంటాయి. చివరికి ఈ సమస్త శరీరాలు మట్టిలోనే కలుస్తాయి. కాబట్టి పార్థివ లింగార్చన శివోహం అనే భావానికి ప్రతీక. ఇట్టి లింగాలు అంగుష్ట ప్రమాణంలో తయారు చేసుకుంటాం. మహాలింగార్చనలో మూడు వందల అరవై ఆరు లింగాలు ఉంటాయి. సంవత్సరంలో ఒక్క మారు ఈ పూజ చేయడం వల్ల సంవత్సరం మొత్తం కూడా ఈశ్వరారాధన చేసి ఈశ్వరునికి దీపం వెలిగించిన ఫలితం దక్కుతుంది. ఈతి బాధలు, గ్రహ బాధలు, వాస్తు బాధలు తొలగిపోతాయని ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపించినట్లయితే షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ ఇంకొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు.